లివర్ ఇబ్బందులు చాలా రకాలు ఉంటాయి. లివర్ ఇబ్బందులు చాలా రకాల్లో బాగా సాధారణంగా వచ్చే ఒక ఇబ్బంది ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కుటుంబాల్లో కనిపించే ఇబ్బంది కామెర్లు రావడం. ఈ కామెర్లు కూడా చాలా రకాలు అనేది ఇప్పటికే మనకు దృష్టిలో ఉంది. ఇది జనరల్ కామెర్లు ఉండొచ్చు, హెపటైటిస్ పేరుతో ఏ బి సి డి అని ఆ జెడ్ దాకా మాట్లాడేస్తున్నారు కదా. పైగా వాటికి ఏం పేర్లు పెట్టారంటే లైఫ్ లాంగ్ తగ్గని డిసీజెస్గా, వైరల్ డిసీజెస్గా పేర్లు పెట్టారు. అలాంటివి కానీ అంటే మాకు అనుభవంలో చాలా ఆశ్చర్యాలు కలుగుతూ ఉన్నాయండి. హెపటైటిస్ బి అని వచ్చి ఆరు నెలల్లో అసలు లక్షణం కూడా లేకుండా నార్మల్ వస్తూ ఉంటే, ఆ పాజిటివ్ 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 వచ్చినంత నెగిటివ్ వస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. అందుకే మీ దృష్టి తెస్తున్నాను. అది కాక మనం లివర్ డిజార్డర్స్తో ఏది మందు తాగే అలవాటు ఉండి పాడైపోయినటువంటి కేసులు చూస్తూ ఉంటాం. అనారోగ్యకరమైన ఫుడ్ తీసుకొని పాడైపోయి లివర్ సోరెస్ అని బాధపడుతున్నటువంటి జబ్బులు చూస్తాం. అట్లా దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై రకాల లివర్ ప్రాబ్లమ్స్ని ఇవాళ మనం చాలామంది కుటుంబాల్లో ఎదుర్కొంటా ఉన్నారు. లివర్ టెస్ట్ చేసి ఆ జబ్బులు తగ్గటానికి మన వాళ్ళు సపోర్ట్గా రక్షించడం కోసం ఇచ్చేటువంటి మందులన్నీ కూడా మనం వాడి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే వాటి కెపాసిటీ మేరకు అవి కొంత కాపాడుతూ ఉన్నాయి, కాపాడలేనప్పుడు ఉండే ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.